పండ్లన్నిటికంటే అతి బలమైన పండు అంటే అరటి పండు అనుకుంటారు పప్పు అవకాడో ఫ్రూట్ అరటి పండు వంద గ్రాముల నూట పదహారు శక్తి అవకాడో ఫ్రూట్ రెండు వందల పదిహేను క్యాలరీల శక్తి ఎందుకు ఇంత శక్తి అంటే అవకాడో ఫ్రూట్ని బటర్ ఫ్రూట్ అంటారు వంద గ్రాముల అవకాడో ఫ్రూట్లో ఇరవై మూడు గ్రాముల ఫ్యాట్ ఉంటుంది ఏ ఫ్రూట్లో ఇంత కొవ్వు ఉండదు కానీ తేలిగ్గా డైజెషన్ అవుతుంది మంచి శక్తిని ఇస్తుంది అందుకని చంటి పిల్లలకి ఈ అవకాడో ఫ్రూట్ బాగా పెడితే మంచి కొవ్వు పెరిగి హెల్దీగా ఉంటారనమాట బ్రెయిన్ బాగా డెవలప్ అవుతుంది నీరసంగా వారికి ముసల వారికి అవకాడ ఫ్రూట్ చాలా మంచి ఫ్యాట్ అనమాట అట్లాగే విత్తనాలు పప్పులు అరగని వారికి మంచి కొవ్వు కావాలన్నా బరువు పెరగాలన్నా అవకాడ ను బాగా తింటే హెల్దీ ఫ్యాట్ లోపలికి వెళుతుందనమాట అందుకని ఫ్రూట్స్లో బలమైన బటర్ ఫ్రూట్ అయిన అవకాడోని మంచి కొవ్వు కోసం అందరూ తింటే మంచిది